అమ్ముకోలేరు, అప్పు పుట్టదు. జాయింట్ ఎల్పిఎంలతో రైతులకు అవస్థలు. వైకాపా ప్రభుత్వ హడావడి రీసర్వే ఫలితం. సమస్య పరిష్కారానికి కూటమి సర్కారు చర్యలు. వైకాపా పాలనలో భూముల రీసర్వే పూర్తయిన గ్రామాల్లో కేటాయించిన జాయింట్ ఎల్పిఎం ల్యాండ్ పార్సిల్ మ్యాప్లు రైతులను ముప్పు తిప్పలు పెడుతున్నాయి. రిజిస్ట్రేషన్లు జరగక బ్యాంకుల నుంచి రుణాలు పొందలేక ఇబ్బందులు పడుతూ ఉన్నారు. వైకాపా ప్రభుత్వం హడావిడిగా 6,822 గ్రామాల్లో 80.87 లక్షల ఎల్పిఎంలను జారీ చేసింది. ఇందులో 7.94 లక్షల వరకు జాయింట్ ఎల్పిఎంలను ఇచ్చింది. ఒక్కో ఎల్పిఎంలో నాలుగైదుగురు రైతుల పొలాలు అయితే ఉన్నాయి. అవి కాకుండా ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాలు, కృష్ణా, ప్రకాశం, నెల్లూరు, ఇతర జిల్లాల్లో కలిపి 16,234 రొయ్యల చెరువులకు జాయింట్ ఎల్పిఎంలు జారీ చేశారు. కూటమి ప్రభుత్వం గత ఏడాది అక్టోబర్ 14 నుంచి నవంబర్ 20 వరకు నిర్వహించిన గ్రామ సదస్సుల ద్వారా ప్రభుత్వానికి 2.80 లక్షల విజ్ఞప్తులు వచ్చాయి. అందులో కేవలం 64,755 దరఖాస్తులు మాత్రం వ్యక్తిగతంగా ఎల్పిఎంలు ఇవ్వాలన్న దరఖాస్తులు అయితే వచ్చాయన్నమాట. మొత్తంగా 7.94 లక్షలు గాను కేవలం 64,755 దరఖాస్తులు రావడం చర్చనీయాంశమైంది. తమ భూములను జాయింట్ ఎల్పిఎం జారీ చేసిన విషయం చాలామందికి తెలియకపోవడమే దీనికి కారణమని భావిస్తూ ఉన్నారు. వ్యక్తిగత ఎల్పిఎంల జారీ ఈ పరిస్థితిలో జాయింట్ ఎల్పిఎంల విషయంలో భూ యజమానులు తప్పేమీ లేనందున కూటమి ప్రభుత్వం ఎటువంటి ఫీజులు తీసుకోకుండానే ఉచిత మ్యూటేషన్ విధానంలో వ్యక్తిగతంగా ఎల్పిఎంలు ఇస్తుంది. ఈ ప్రక్రియ వివిధ దశల్లో ఉంది. పట్టాదారు పాస్ పుస్తకాల ముద్రణ అనంతరం యజమానులకు కొత్త వాటిని జారీ చేస్తుంది. అప్పటి వరకు విక్రయాలు, బ్యాంకుల నుంచి రుణాలు పొందాలనుకున్న వారు ఇబ్బంది పడే అవకాశం అయితే ఉంది. వెబ్ల్యాండ్లో యజమానుల వివరాలు పూర్తిగా ఉంటేనే డాక్యుమెంట్ల రిజిస్ట్రేషన్ వీలుంటుంది. మరోవైపు తూర్పుగోదావరి జిల్లా దేవరపల్లి, కడియం, బిక్కవోలు మండలాల్లో 1200 ఎకరాల జిరాయితీ భూములను రీసర్వే సమయంలో నిషిద్ధ జాబితాలో చేర్చగా ఇప్పుడు వాటిని తొలగించే ప్రక్రియ మొదలైందనమాట. సో వ్యక్తిగత ఎల్పిఎంలు ఇవ్వాలని అధికంగా దరఖాస్తులు వచ్చిన జిల్లాలు చూసుకుంటే శ్రీకాకుళం, విజయనగరం, నెల్లూరు, పార్వతీపురం మన్యం, అన్నమయ్య, ఏలూరు, ప్రకాశం, నంద్యాల, అనంతపురం, వైఎస్ఆర్ కడప, కర్నూలు, పశ్చిమ గోదావరి, కాకినాడ ఈ జిల్లాల్లో ఎక్కువగా మనకి ఎల్పిఎంలు వ్యక్తిగతంగా ఎల్పిఎంలు ఇవ్వాలని చెప్పేసి కోరుతూ ఉన్నారనమాట. ఎందుకంటే వీరు చేసిన పొరపాటు ల్యాండ్ పార్సిల్ మ్యాప్ అనమాట. ఎల్పిఎం అనేది ల్యాండ్ పార్సిల్ మ్యాప్ అంటే మీ పొలానికి సంబంధించి ఓన్లీ మ్యాప్ అయితే సపరేట్గా మీకు అయితే ఉండాలి. కానీ అలా కాకుండా నలుగురు ఐదు రైతులకు సంబంధించి ఒకే మ్యాప్ అయితే చూపించడంతో ప్రాబ్లం అయితే వచ్చిందనమాట ఇప్పుడు. సో దీన్ని మార్చి కొత్త పాస్ పుస్తకాలు అయితే ఇస్తామని చెప్తున్నారు. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.